ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. తెలుగులో నవలల ఆధారంగా వచ్చిన చిత్రాలలో పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో విడుదలైన ఒక తెలుగు సినిమా డాక్టర్ చక్రవర్తి. కోడూరి కౌసల్యాదేవి రచించిన చక్రభ్రమణం నవల ఆధారంగా ఈ సినిమా నిర్మింపబడింది. డాక్టర్ చక్రవర్తి సినిమాకు అన్నపూర్ణ సంస్థకు తెలుగు చలనచిత్ర చరిత్రలో అద్వితీయమైన స్థానం ఉంది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పురుడు పోసుకున్న అన్నపూర్ణ సంస్థ సామాజిక బాధ్యతను గుర్తు చేసే సినిమాలను నిర్మించి విజయాలు సాధించింది. దొంగరాముడు, తోడి కోడళ్ళు, మాంగళ్య బలం, వెలుగు నీడలు, ఇద్దరు మిత్రులు, చదువుకున్న అమ్మాయిలు వంటి ఎన్నో మంచి చిత్రాలు అన్నపూర్ణ సంస్థ ద్వారా వచ్చినవే. ఆ కోవలోనిదే డాక్టర్ చక్రవర్తి. తెలుగులో నిర్మించిన తొలి నవలా చిత్రంగా పేరొందిన ఈ సినిమా జూలై పదవ తేదీ పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో విడుదలై విజయ ఢంకా మోగించింది. ఇప్పటికే అరవై వసంతాలు పూర్తి చేసుకున్న డాక్టర్ చక్రవర్తి చలనచిత్ర విశేషాలతో, పాటలతో అలరించడానికి సిద్ధంగా ఉంది ఈ వారం చిత్రలహరి. ఈ చిత్రానికి దర్శకత్వం వహించిన వారు ఆదుర్తి సుబ్బారావు. డి మధుసూదనరావు నిర్మాణ బాధ్యతలు చేపట్టారు.
ఈ ఈ బిడియం ఇదేనా ఇదేనా చెలియ కానుక.
ఈ మౌనం ఈ బిడియం ఇదేలే ఇదేలే మగువ కానుక. ఈ మౌనం
ఇన్ని నాళ్ల మనవలపులు వికసించుట ఇందుకా, ఇన్ని నాళ్ల మనవలపులు వికసించుట ఇందుకా.
మమతలన్నీ తమకు తామే, మమతలన్నీ తమకు తామే అల్లుకొనెడి మాలిక.
ఆ ఈ మౌనం ఈ బిడియం ఇదేనా ఇదేనా చెలియ కానుక. ఈ మౌనం.
మాటలలో తెలుపలేదు మనసు మూగ కోరిక.
ఆహా ఓహో
ఆ మాటలలో తెలుపలేదు మనసు మూగ కోరిక.
కనులు కలసి అనువదించు ప్రణయ భావగీతికా.
ఈ మౌనం ఈ బిడియం ఇదేలే ఇదేలే మగువ కానుక. ఈ మౌనం
ఏకాంతము దొరికినంత ఎడమో మా నీ వేడుక, ఏకాంతము దొరికినంత ఎడమో మా నీ వేడుక.
ఎంత ఎంత ఎడమైతే, ఎంత ఎంత ఎడమైతే అంత తీపి కలయిక.
ఆ ఈ మౌనం ఈ బిడియం ఇదేనా ఇదేనా చెలియ కానుక.
ఓహో ఈ మౌనం ఈ బిడియం ఇదేలే ఇదేలే మగువ కానుక.
ఓహో
ఈ చిత్రంలో తారాగణం డాక్టర్ చక్రవర్తిగా అక్కినేని నాగేశ్వరరావు, రవీంద్రగా జగ్గయ్య, రవీంద్ర భార్య మాధవిగా సావిత్రి, చక్రవర్తి భార్య నిర్మలగా షావుకారు జానకి, డాక్టర్ శ్రీదేవిగా కృష్ణకుమారి, శేఖర్గా గుమ్మడి వెంకటేశ్వరరావు, చక్రవర్తి చెల్లెలు సుధగా గీతాంజలి. ఇంకా ఈ చిత్రంలో చలం, జయంతి నటించారు.
మనసున మనసై బ్రతుకున బ్రతుకై, మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడుకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. ఆశలు తీరని ఆవేశములో ఆశయాలలో ఆవేదనలో చీకటి మూసిన ఏకాంతములో తోడుకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీ కోసమే కన్నీరు నిల్చుటకు, నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీ కోసమే కన్నీరు నిల్చుటకు నేను నానని నిండుగా పలికే తోడుకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము.
మనుషుల మనస్తత్వాలు, అనురాగాలు, అనుమానాలు, అపార్థాలు, పశ్చాత్తాపాలు వంటి భావోద్వేగాల అల్లికే ఈ సినిమా మూల కథ. మరణించిన చెల్లెల్ని తన స్నేహితుని భార్యలో చూసుకునే వ్యక్తిని ఆ స్నేహితుడు అపార్థం చేసుకోవడం ముఖ్య కథాంశంగా రూపొందించబడిన డాక్టర్ చక్రవర్తి చిత్రం యొక్క ఇతివృత్తం ఏమిటో ఇప్పుడు మనము ఒక్కసారి తెలుసుకుందామా మరి?
డాక్టర్ చక్రవర్తి అక్కినేని నాగేశ్వరరావుకి చెల్లెలు సుధా గీతాంజలి అంటే అంతులేని అనురాగం. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నా అన్న చదువు పాడవుతుందని జబ్బు విషయాన్ని తెలియనివ్వదు. విదేశాల నుండి డాక్టర్ చదువు పూర్తి చేసుకుని వచ్చిన అన్నయ్యతో తన ఆడపడుచు నిర్మల షావుకారు జానకిని పెళ్లి చేసుకుని కృతజ్ఞతాపూర్వకంగా భర్త శేఖర్ మురళీకృష్ణ రుణం తీర్చుకోమని మాట తీసుకుని ప్రాణం విడుస్తుంది. చక్రవర్తి అప్పటికే తన స్నేహితురాలు డాక్టర్ శ్రీదేవి కృష్ణకుమారిని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. సుధ స్మృతి కోసం చక్రవర్తిని నిర్మలతో పెళ్లికి శ్రీదేవి ఒప్పిస్తుంది. చనిపోయిన చెల్లెల్ని మిత్రుడు రవీంద్ర జగ్గయ్య భార్య మాధవి సావిత్రిలో చూసుకుంటూ వారి కుటుంబానికి చక్రవర్తి సన్నిహితుడవుతాడు. వంట మనిషి కాంతమ్మ సూర్యకాంతం మాటలు విని నిర్మల అసూయతో చక్రవర్తికి మాధవికి అక్రమ సంబంధాన్ని అంటగట్టి మాధవిని భర్త రవీంద్ర అనుమానించే స్థితికి చేరుస్తుంది.
ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలి అయినారు, వేరెవరో దానికి బలి అయినారు. ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలి అయినారు. అడుగు అడుగునా అపజయములతో అలసి సొలసిన నా హృదయానికి సుధవై సుధవై జీవన సుధవై ఉపశాంతి నివ్వగా ఓర్వని వారలు ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలి అయినారు.
పుట్టింటికి చేరి చావుబతుకుల మధ్య పోరాడుతున్న గర్భవతైన మాధవిని చక్రవర్తి బతికిస్తాడు. పతాక సన్నివేశంలో రవీంద్ర తన పొరపాటును తెలుసుకొని మాధవిని దక్కించుకుంటాడు. మాధవికి పుట్టిన బాబుకి చక్రవర్తి అని పేరు పెట్టడంతో సినిమా సుఖాంతమవుతుంది.
నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణా జాజి పూలు నీకై రోజు రోజు పూచే, చూచి చూచి పాపం సొమ్మసిల్లిపోయే. చందమామ నీకై తొంగి తొంగి చూచి, చందమామ నీకై తొంగి తొంగి చూచి, సరసను లేవని అలుకలు బోయే. నీవు లేక వీణా కలలనైన నిన్ను కనుల చూతమన్నా, నిదురరాని నాకు కలలు గూడరావే. కదలలేని కాలం విరహ గీతి రీతి, కదలలేని కాలం విరహ గీతి రీతి, పరువము వృధగా బరువుగా సాగే. నీవు లేక వీణా.
ఇక డాక్టర్ చక్రవర్తి చిత్రం యొక్క నిర్మాణ విశేషాలు ఏమిటో ఒక్కసారి తెలుసుకుందాం. ఇద్దరు మిత్రులు సినిమా నిర్మాణ సమయంలోనే నిర్మాత దుక్కిపాటి కాలాతీత వ్యక్తులు అనే నవల చదివారు. రచయిత్రి డాక్టర్ పి శ్రీదేవిని పిలిపించి ఆ నవలను సినిమాగా తీస్తే ఎలా ఉంటుందనే విషయాన్ని చర్చించారు.
ఆ నవల కథాంశం సినిమాకు పనికిరాదని గ్రహించి చదువుకుంటున్న ఆడపిల్లల సమస్యల నేపథ్యంలో ఒక కథను అల్లమని ఆమెతో చెప్పారు. ఆ సబ్జెక్టు చర్చల స్థాయిలో ఉండగానే శ్రీదేవి కాలం చేయడంతో త్రిపురనేని గోపీచంద్ చేత మాటలు, యద్దనపూడి సులోచనారాణి చేత స్క్రీన్ ప్లే రాయించి చదువుకున్న అమ్మాయిలు సినిమా నిర్మించారు. అయితే పూర్తి నిడివి నవలా చిత్రాన్ని తీయాలనే ఆలోచన దుక్కిపాటిని వదలలేదు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఆంధ్రప్రభ వారు ఉగాది నవలల పోటీ నిర్వహిస్తే కోడూరి కౌసల్యాదేవి రచించిన చక్రభ్రమణం నవలకి ప్రథమ బహుమతి లభించింది. న్యాయ నిర్ణేతల సంఘంలో సభ్యుడిగా వ్యవహరించిన దుక్కిపాటి స్నేహితుడు గోపీచంద్ ఈ నవలను సినిమాగా తీయవచ్చని సలహా ఇచ్చి హక్కులు కొనమన్నారు. దుక్కిపాటి నిర్ణయం తీసుకోవడంలో జాప్యం జరిగింది. ఈలోగా ఆ నవల మార్కెట్లో విడుదలై విపరీతమైన జనాదరణ సాధించింది. పాఠకులు దానిని సినిమాగా తీస్తే ఏ ఏ నటీనటులు ఆయా పాత్రలకు సరిపోతారో సూచిస్తూ అన్నపూర్ణ సంస్థకు అసంఖ్యాకంగా ఉత్తరాలు రాశారు. అప్పుడు దుక్కిపాటి రాజమండ్రి వెళ్ళి ఆ నవల హక్కుల్ని కొని కౌసల్యాదేవిని సినిమాకి సంభాషణలు రాయవలసిందిగా కోరారు. ఇరవై ఏళ్లు కూడా నిండని ఆమెను మద్రాసు పంపడం ఇష్టం లేదని ఆమె తల్లిదండ్రులు తేల్చి చెప్పడంతో ఆచార్య ఆత్రేయతో మాటలు రాయించారు. సగటు ప్రేక్షకుడికి అర్థమయ్యేలా ఉండాలని కౌసల్యాదేవే ఈ సినిమాకి డాక్టర్ చక్రవర్తి అనే పేరును సూచించారు. చక్రభ్రమణం నవల ధారావాహికంగా వెలువడినప్పుడు ఆంధ్రప్రభలో సబ్ ఎడిటర్గా పనిచేసిన మారుతీరావుకు ఆ నవల గురించి సంపూర్ణ అవగాహన ఉండడం చేత స్క్రీన్ ప్లే బాధ్యతలు అతనికి అప్పచెప్పారు. నిజానికి స్క్రీన్ ప్లే రచనలో కె విశ్వనాథ్, ఆదుర్తి, దుక్కిపాటి కూడా పాలు పంచుకున్న మారుతీరావు ప్రతిభను ప్రోత్సహించాలని టైటిల్ కార్డులో ఆయన పేరు మాత్రమే వేశారు. అప్పట్లో హైదరాబాద్ ఆకాశవాణిలో పనిచేస్తున్న మారుతీరావు సినీ ప్రస్థానం ఈ సినిమాతోనే మొదలైంది. కళా తపస్వి విశ్వనాథ్ అంతకుముందు వాహిని స్టూడియోలో రికార్డింగ్ ఇంజనీర్గా పనిచేస్తుండేవారు. మూడు చిత్రాలకు వరుసగా అసోసియేట్గా పనిచేశాక అతనికి దర్శకుడిగా అవకాశం ఇచ్చే ఒప్పందంపై ఆయన అన్నపూర్ణ సంస్థలోకి అడుగుపెట్టడం జరిగింది. ఒప్పందం మేరకు డాక్టర్ చక్రవర్తి సినిమాకి దర్శకత్వం వహించమని దుక్కిపాటి విశ్వనాథ్ని కోరారు. కానీ ఎంతో ప్రజాదరణకు నోచుకున్న నవలా చిత్రం కావడం చేత విశ్వనాథ్ వెనక్కి తగ్గడంతో ఆదుర్తి సుబ్బారావే డాక్టర్ చక్రవర్తి చిత్రానికి దర్శకత్వం వహించారు.
డాక్టర్ చక్రవర్తి చిత్రంలోని పాటలన్నీ తేనె పాకంలో ముంచిన గారెల్లానే ఉంటాయి. సాలూరి రాజేశ్వరరావు సంగీత సారథ్యంలో Ghantasala, P Susheela, S Janaki, Madhavapeddi Satyam, P B Srinivas, B Vasantha ఆలపించారు. ఆరుద్ర, ఆత్రేయ, దాశరథి, శ్రీశ్రీ సాహిత్యం అందించారు.
ఓ భలే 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 భలే.
ఓ ఉంగరాల ముంగురుల రాజా, నీ హంగు జోది పొంగిపోను లేరా. ఓ ఉంగరాల ముంగురుల రాజా, నీ హంగు జోది పొంగిపోను లేరా.
ఓహోయ్
నా సామిరంగ దండమోయి హోయ్, నా జోలికింక రాపోయి.
హాయ్ హాయ్
ఓ చిన్నోడా, ఓ చిన్నోడా, ఓ చిన్నోడా.
హోయ్ బొంగరాల బుగ్గలున్న దాన, నీ కొంగు తాకి పొంగిపోతి జాన. ఓ బొంగరాల బుగ్గలున్న దాన, నీ కొంగు తాకి పొంగిపోతి జాన. నువ్వు కసుమంటే తాళలేనే హోయ్, నీ పొందు గోరి వచ్చినానే.
హాయ్ హాయ్.
ఓ చెలియ, ఓ చెలియ, ఓ చెలియా.
ఇక ఈ సినిమాకు సంబంధించిన ఇతర విశేషాలు. డాక్టర్ చక్రవర్తి సినిమా ఐదు కేంద్రాల్లో వంద రోజులపైనే ఆడింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరానికి డాక్టర్ చక్రవర్తి సినిమా జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రాంతీయ చలనచిత్రంగా ఎన్నికై రాష్ట్రపతి రజత పతకాన్ని గెలుచుకుంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తమ చలనచిత్రాలకు నంది అవార్డులను ప్రవేశపెట్టింది. ప్రథమ బహుమతిగా తొలి బంగారు నంది పురస్కారం ఈ చిత్రానికే దక్కటం విశేషం.
తలుపులన్నీ నీకై తెరచి ఉంచినాను, తలపులెన్నో మదిలో దాచి వేచినాను. తాపమింక నేను ఓపలేను స్వామి, తాపమింక నేను ఓపలేను స్వామి. తరుణిని కరుణను ఏలగరావా, నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది.
అన్నది ఆ, నీవు లేక వీణా.
ఇది ఈనాటి చిత్రలహరి. వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో మిమ్మల్ని అలరిస్తుంది చిత్రలహరి కార్యక్రమం.